జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కొక్కసారి తెలియకుండా రాంగ్ స్టెప్లు వేస్తూ ఉంటారా అనేది. ఆ మధ్యన లడ్డు వ్యవహారానికి సంబంధించి తిరుపతి వెళ్ళే విషయంలో తిరుమలకు వెళ్తానని చెప్పి లాస్ట్ మినిట్లో ఆయన క్యాన్సిల్ చేసుకున్నారు. అప్పుడు కూడా భయపడ్డారు, వెళ్ళలేదు, ఇలా రకరకాల ప్రచారం జరిగింది. వాళ్ళ వెర్షన్ ఏంటంటే అక్కడ కొంతమంది దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఆ మచ్చ పడుతుందని ఆగిపోయారు జగన్మోహన్ రెడ్డి. అయితే ఓకే, అదొక వ్యవహారం. అయితే తాజాగా మన్మోహన్ సింగ్ విషయంలో కూడా రాంగ్ స్టెప్ వేశారు, తప్పు చేశారు జగన్మోహన్ రెడ్డి అనే ఒక ప్రచారం అయితే జరుగుతోంది. వైసీపీ నాయకుల్లో కూడా కలకలం రేపుతోంది. ఇలాంటి బయటికి చెప్పుకోలేకపోయినా సోషల్ మీడియా వేదికగా కొంతమంది షేర్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే మన్మోహన్ సింగ్ని ఏదో ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడిలా చూడకూడదు, చూసి ఉంటే భారతీయ జనతా పార్టీ అధికారిక లాంఛనాలతో ఆ అంత్యక్రియలు నిర్వహించి ఉండేది కాదు అనేది ఒక వెర్షన్. ఎందుకంటే దేశ దశ దిశ ఆర్థిక స్థితిగతిని కూడా మార్చిన ఆర్థిక నిపుణుడు, గొప్ప ఆర్థిక నిపుణుడు మన్మోహన్ సింగ్ అనేది మొదటి నుంచి ఆయనకున్న పేరు. ఎందుకంటే దేశానికి 5 ఏళ్ల పాటు అత్యంత కష్టకాలంలో ఆర్థిక మంత్రిగా పనిచేసి ఆర్థిక సంస్కరణలను తీసుకొచ్చారు మన్మోహన్ సింగ్. ఆ క్రెడిట్ ఆయనకే దక్కుతుంది అనేవాళ్ళు కూడా లేకపోలేదు. ఇటువంటి నేపథ్యంలో పైగా 10 ఏళ్ల పాటు ప్రధానిగా పనిచేసి ఎన్నో పథకాలకు ఆయన శ్రీకారం చుట్టారు. ఆయనకి రబ్బర్ స్టాంపు ఇలా రకరకాల పేర్లున్నా ఆయన మీద వెనకాల సోనియా గాంధీ ఉండి నడిపించారు అని అనుకున్నా ఆయన మాత్రం ఎన్నో ఆర్థిక సంస్కరణలు ఆయనే తీసుకొచ్చారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి అనే ఆ గుర్తింపు అయితే ఆయనకుంది. ఒక రకంగా రాజకీయ నేత కంటే రాజకీయ కోవిదుడిగా ఆయనకు మంచి గుర్తింపు ఉంది. దేశానికి సంబంధించి ఒక విజనరీ నాయకుడు కూడా నాయకుడిగా కూడా ఆయన నిలిచారు. సో అటువంటి నేపథ్యంలో అటువంటి వ్యక్తి మరణిస్తే ఏదో ఒక మెసేజో ఒక సందేశమో ఇచ్చేసి సైలెంట్ అయిపోవడం కాదు, ఖచ్చితంగా ఆయన ఢిల్లీ వెళ్ళి ఉండుంటే బాగుండేది జగన్మోహన్ రెడ్డి అనేది అక్కడ. అలాగే ఎందుకంటే ఆయన వెళ్ళాడా మరి మిగిలిన వాళ్ళు కూడా వెళ్ళలేదు, ఆయనే వెళ్ళలేదా అని ప్రచారం జరగవచ్చు. కాకపోతే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వెళ్ళకపోయినా సరే ఆయన పార్టీ తరపున నాయకులను పంపించారు, కొంతమంది వెళ్ళారు. కానీ ఏపీలో ప్రధాన ప్రతిపక్షంగా ఉంది వైఎస్ఆర్సీపీ. 5 ఏళ్ల పాటు సీఎంగా వ్యవహరించారు జగన్మోహన్ రెడ్డి. ఏదో ఒక సంతాప సందేశంతో సరిపెట్టేశారు అనే కామెంట్స్ అయితే ఆయన మీద ఇప్పుడు ఒక మచ్చ అయితే పడింది. అదే కాకుండా మొత్తం కనీసం పార్టీ తరపున పార్టీ ప్రతినిధులుగా నాయకులను పంపించున్నా బాగుండేది. ఎవరిని పంపించలేదు, ఆయన కూడా వెళ్ళలేదు. వైసీపీ తరపున ఆంధ్రప్రదేశ్ ప్రధాన ప్రతిపక్షం తరపున మన్మోహన్ సింగ్ అంత్యక్రియల్లో పాల్గొన్న వాళ్ళు ఎవరు లేరు. ఒక సంతాప మెసేజ్ పంపించే వదిలేశారు తప్ప అంతకు మించి ఏమీ లేదు. ఇప్పుడు ఇదే ఒక చర్చ అయితే వస్తుంది. ఎందుకంటే ఆయన వెళ్ళి నివాళులు అర్పించుంటే బాగుండేది అనేది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తండ్రి వైఎస్ఆర్కి మా మన్మోహన్ సింగ్ మంచి మిత్రుడు అనేది కూడా అప్పట్లో ఇద్దరు కలిసిమెలిసి 5 ఏళ్ల పాటు రాజకీయాలు నడిపారు అనేది. రెండోసారి మన్మోహన్ సింగ్ ప్రధాని అయిన టైంలో కూడా Jagan తొలిసారి కడప నుంచి ఎంపీగా గెలిచి వచ్చారు. అలాగా కాంగ్రెస్ ఎంపీగా మన్మోహన్ సింగ్ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో Jagan కొంతకాలం పనిచేశారు. ఇవన్నీ చూసుకున్నప్పుడు Jagan వెళ్ళుంటే బాగుండేది అనే అభిప్రాయం ఎక్కువగా వ్యక్తమవుతుంది. Jagan వెళ్ళుంటే ఖచ్చితంగా జాతీయ రాజకీయాల్లో వైసీపీ కూడా తనదైన పందాను కొనసాగించి ఉండేది ఉంది అనే ఒక మార్క్ వచ్చి ఉండేది. అది వెళ్ళకపోవడం వల్ల జగన్మోహన్ రెడ్డి ఇంకా అధికారంలో లేకపోతే అన్నింటికీ దూరంగా ఉంటారు, మొత్తం తాడేపల్లి కూడా వదిలేసి బెంగళూరులోనే కూర్చుంటారు, ఎక్కడికి వెళ్ళినా విమానం ఎక్కి వస్తారు, పులివెందులు వస్తారు, అటు నుంచి అటు బెంగళూరు వెళ్ళిపోతారు, ప్రజలకు కూడా అందుబాటులో ఉండట్లేదు. ఇప్పటికే ఈ ముద్రలు అన్నీ పడుతున్నాయి. ఇటువంటి నేపథ్యంలో అంటే తప్పు మీద తప్పు జరుగుతుందో, రాంగ్ స్టెప్పుల మీద రాంగ్ స్టెప్పులు వేస్తున్నారో తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో మాత్రం మళ్ళీ ఒక మచ్చ. ఎందుకంటే ఏపీ వరకు చూసుకుంటే గ్రాస్ రూట్ లెవెల్ వరకు మొత్తం పాతుకుపోయినా సరే టీడీపీ, Janasena, బీజేపీలను తన వెంటే తీసుకుని పొత్తు కలుపుకుంటుంది. మరి రాజకీయాల్లో వస్తున్న మార్పులు చేర్పులు అన్నీ Jagan కి అర్థమవుతున్నాయా లేదా అనే ప్రశ్న కూడా వినిపిస్తోంది. ఒకవేళ Jagan ఈ విషయంలో తీరు మార్చుకోవాల్సి ఉంది అనేది కొంతమంది చెప్తున్నమాట. లేకపోతే రాజకీయాలు మారుతున్న నేపథ్యంలో గతంలో జరిగిందే రిపీట్ అవుతుంది, ఆశపడితే మాత్రం ఇబ్బంది పడాల్సి ఉంటుంది అనేది కూడా కొంతమంది చెప్తున్నమాట. ఏది ఏమైనా మరొక రాంగ్ స్టెప్ వేశారు జగన్మోహన్ రెడ్డి మన్మోహన్ సింగ్ విషయంలో, ఆయన సంతాపానికి సంబంధించి నివాళులు అర్పించే విషయంలో అనేది అయితే ఇప్పుడు బలంగా వినిపిస్తోంది సోషల్ మీడియాలో.